పాత్రిక మిత్రులకి, మీడియా సోదరులకి అందరికీ నమస్కారం. ఈరోజు అరకులో ఈ మహిళల దినోత్సవం రోజున ఎస్పీ గారు ఆర్డర్ తోటి ఎస్ఐ గారు, సిఐ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక అద్భుతమైన ర్యాలీ జరిపించారు. సో ఈ ర్యాలీలో మమ్మల్ని అందరినీ పాల్గొమని చెప్పగానే నిజంగా చాలా ఆనందం వేసింది. శివాజీ తను తీస్తున్న ప్రొడక్షన్లో మూవీ షూటింగ్ జరుగుతుంటే ఇక్కడికి వచ్చి, సార్ మేము ఇలా చేస్తున్నాం, మీరు సహకరించాలి అనగానే, అయ్యో తప్పకుండా అండి, దానికి ఎప్పుడు మేము ముందు ఉంటాం అని రావడం జరిగింది. సో ముందుగా ఈ అరకుతో దాదాపు నాకున్న అనుబంధం
50 ఏళ్ళు,
45 ఏళ్ళు దాదాపు. ఎందుకంటే నాలుగు స్తంభాలాట ఆ సినిమాకి రావడం జరిగింది. అలాగే యముడికి మొగుడు, ఆ తర్వాత నేను హీరోగా చేసిన సినిమాలు కావచ్చు, ఇలాగ దాదాపు ఒక 100 సినిమాల దాకా అరకులో షూటింగ్ చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఈ రోజున పాల్గొనడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా శివాజీ చెప్పినట్టు ఇక్కడ గాంజా గురించి చెప్పడం జరిగింది. ఎందుకంటే లోకల్గా ఉన్నవాళ్ళు సహకరిస్తేనే దాన్ని మనం అరికట్టగలం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఆ గంజాయికి అలవాటు పడిపోయి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది తెలియటం లేదు ఆ మత్తులో. సో దాన్ని ముందుగా మన ఇంట్లో ఉన్న వాళ్ళే మనం అరికట్టాలి. సో డెఫినెట్గా ఈ అద్భుతమైన ఈ కార్యక్రమంలో మేమిద్దరం పాల్గొనడం, మాతో పాటు ఇగో మా స్టార్ <laughs> మన మీ అందరికీ తెలుసు, ఇటీవలే 90స్లో తను అలాగే డ్రామా జూనియర్స్లో కూడా తను ఎన్నో అవార్డులు తీసుకున్నాడు. సో ఈ సినిమాలో కూడా తను యాక్ట్ చేయడం, అలాగే లయ. సో 3 రోజుల నుంచి 4 రోజుల దాకా షూటింగ్ చేస్తున్నాం ఇక్కడ. సో అలాగే ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు డిపార్ట్మెంట్ వారికి, అలాగే మీడియా సోదరులకి, ఇక్కడ ఉన్న లోకల్గా ఎవరైతే support చేశారో వాళ్ళకి కూడా, అలాగే మా దాముకు కూడా ధన్యవాదాలు. Thank you. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇక్కడ ఎంతోమంది చిన్నారులు వచ్చున్నారు. ఆ బిడ్డలకి చల్లగా చూడాలని భగవంతుడు కోరుకుంటున్నాను. అలాగే ఎస్పీ గారు ఆర్డర్ తోటి మా సిఐ గారు, ఎస్ఐ గారు అరకులో ఈ రోజున ఇలా ఉంది సార్, ఒక చిన్న చిన్న ఈవెంట్ ఉంది, ఇలాగ రావాలి అనగానే మా దాము తమ్ముడు చెప్పడం, అలాగే మేము తప్పకుండా వస్తాం. ఎందుకంటే ఇట్లాంటి విషయాల్లో ముందుగా ఉండేది శివాజీ, నేను. అండ్ అలాగే సిఐ గారు ఆర్డర్ తోటి ఈ రోజున ఈ అద్భుతమైన ర్యాలీ జరిగింది. సో ఈ సందర్భంగా మేము రావడం జరిగింది. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే దాదాపు 2 గంటల నుంచి పాపం వాళ్ళు ఎదురు చూస్తూనే ఉన్నారు ఇంత మండు టెండలో. సో ఈ అరకులో ఈ రోజున ఈ అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొన్న పిల్లల్ని రేపు పొద్దున భవిష్యత్తులో వాళ్ళకు అద్భుతమైన లైఫ్ ఉంటుంది. సో అలాగే మీ అందరికీ ఆల్ the best అమ్మా. ఆ భగవంతుడు చల్లగా చూడాలని నేను అలాగే మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.